వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికైనా బలమేంటి అంటే తోపు లీడర్లు అనబడే వాళ్ళు, సోకాళ్ళు నాయకులు అనబడే వాళ్ళు కాదు, ఖచ్చితంగా వాళ్ళ క్యాడర్ అండ్ కింది స్థాయి నాయకత్వమే, దిగువ శ్రేణి నాయకత్వమే. ఈ సంవత్సర కాలంలో వైసీపీ అధికారానికి దూరమైనటువంటి ఈ సంవత్సర కాలంలో అటువైపు పాలకపక్షం ఎన్ని దౌర్జన్యాలు, ఎంత హింసకు పాల్పడుతూ ఉన్నా, ఎంత కక్షకు పాల్పడుతున్నా, ఎన్ని ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నా కింది స్థాయి నాయకత్వం మాత్రం చెక్కు చెదరకుండా ఉండడం డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి, ఆ పార్టీ క్యాడర్కి ఇది ఒక పెద్ద బూస్ట్ లాగా ఉపయోగపడుతూ ఉంది. No doubt in that. మన స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రజాప్రతినిధులను చూస్తూ ఉన్నాం. తాజాగా తిరువూరుకు సంబంధించినటువంటి ఒక వీడియో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేసి అసలు వైసీపీ బలం ఇదే అని చెప్పి చూపెడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి తిరువూరు మున్సిపల్ చైర్మన్ సరే ఈ వైసీపీ వాళ్ళందరినీ టీడీపీలోకి తీసుకున్నారు. అయినా కూడా ఇంకా ఒకరిద్దరు అవసరమైతే వాళ్ళు టీడీపీ వైపు మొగ్గు చూపకుండా పోయేసరికి దాన్ని ఇంతకుముందు నిరవధికంగా వాయిదా వేశారు. నిరవధికంగా వాయిదా వేయడం అంటే ఇంకా ప్రలోభాలు పెట్టి ఏమన్నా ఆశ పెట్టి మొత్తం మీద మీరు లాగేసుకోండి, నేను అవకాశం ఇస్తున్నానని చెప్పి అధికారులు చెప్పడం. సరే ఒకరిని ఎక్స్ట్రా లాగేసుకున్న తర్వాత ఇప్పుడు 11 మంది కావాలి, అది కావాలి అంటే మొత్తం మీద అయితే ఒకరిని లాగేసుకున్నారు, 10 మంది అయ్యారు. ఎక్స్ అఫీషియో సభ్యులుగా స్థానిక ఎమ్మెల్యే ఉంటారు కాబట్టి అతని ఓటుతోటి 11 తోటి ఆ తిరువూరు మున్సిపల్ చైర్మన్, అది కూడా వైసీపీ నుంచి లాక్కున్న వాళ్ళకి టీడీపీ కండువా కప్పి ఆ పదవి ఇచ్చారు. వైసీపీ నుంచి లాక్కున్న వాళ్ళకి మళ్ళీ అదే పదవి ఇచ్చారు టీడీపీ కండువా కప్పి. ఈ క్రమంలో ఈ ఎన్నిక అయిపోయిన తర్వాత ఆ చైర్మన్గా ఎన్నికైనటువంటి ఆవిడ వెళ్ళి అందరికీ దండాలు నమస్కారాలు పెట్టుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వైపు వెళ్తే ఇలా పార్టీ మారి బాధ్యతలు తీసుకున్న నీతో చేయగలపడం కూడా మీతో అసలు కరెక్ట్ కాదనుకున్నారేమో, కనీసం ఇట్లా షేక్ హ్యాండ్ ఇవ్వలే, కళ్ళ చూపులతోనే మీలాంటి వాళ్ళకి షేక్ హ్యాండ్ ఏంది ఇచ్చేది అని చెప్పి వాళ్ళు ఏదైతే ఉందో ఈ వీడియో ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. ఆమె వైసీపీ ఆమెకు షేక్ హ్యాండ్ ఇస్తుంది, ఆమె దేకని కూడా దేకట్లే పో అన్నది, దేకని కూడా దేకట్లే పో అన్నది. మళ్ళీ వైసీపీ ఆమెకి దండం పెట్టింది, దేకని కూడా దేకట్లే. మళ్ళీ వెనకల వైసీపీ వాళ్ళకి పెడితే అసలు తిరిగి కూడా చూడలే వాళ్ళు, తిరిగి కూడా చూడు టీడీపీ వాళ్ళకు పెట్టారు, వైసీపీ ఆమె జస్ట్ చూపుతోటే పో మస్తు అయింది కదా అని చెప్పారు, వెళ్ళిపోయారు. నెక్స్ట్ వైసీపీ ఆమె దగ్గర పోయినా ఆహా టీడీపీ వాళ్ళైతే మళ్ళీ వెనకల వైసీపీ ఆమె, ఈమె సైడ్ కూడా చూడలే. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్కి, ఆ వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులకు ఇది చాలా బ్రహ్మాండమైనటువంటి బూస్ట్ ఇచ్చే వీడియో. ఇట్లాంటి వీడియోలు ప్రతిసారి మొన్నటికి మనం చూసాం కూడా, మన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఒక ఎంపీటీసీ ఏ విధంగా చివరి నిమిషంలో వైసీపీకి చేకొట్టి, అంటే వాళ్ళు ప్రలోభాలకు లొంగినట్లు లొంగి మళ్ళీ వైసీపీకి చేకొట్టి వైసీపీ గెలుపుకి ఏ విధంగా అక్కడ సహకరించారు. ఎక్కడ ఇంత ప్రభుత్వాలు ఇంత ప్రలోభ పెట్టి ఇంత చేసినా కూడా తిరువూరులో 9 మంది కౌన్సిలర్లు అలాగే చాలా దృఢచిత్తంగా ఉన్నారు, కట్టు కదలకుండా అని అంటే మరి అదంతా అది వాళ్ళ పార్టీకి బలమే కదా. వాళ్ళు పాలకపక్షం నానా కష్టాలు పడి తలకిందులు పడి అన్నీ చేసి ఏదో ఒకరిద్దరిని లాక్కొని చివరికి సాధించేది ఏముంది అక్కడ? ఏదో సాధించుకునేది ఇక్కడ వైసీపీ శ్రేణుల ఏమంటారు, వాళ్ళ దృఢచిత్తం ముందు నిలబడలేకపోయారు కదా నిజంగానే.